వైసీపీకి మరో భారీ షాక్ తగలనుంది. వైసీపీ సీనియర్ నేత రాజ్యసభ ఎంపీ మోపిదేవి వెంకటరమణ ఆ పార్టీకి గుడ్‌బై చెప్పనున్నారు. పార్టీతో పాటు రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకోవడానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. ఆయన చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరడం ఖాయమైందంటున్నారు. వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఇప్పటికే పలువురు కీలక నేతలు జగన్ కు దూరమయ్యారు. ఇప్పుడు జగన్ అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్న మోపిదేవి సైతం అదే బాట పట్టనుండడంతో జగన్ కు పెద్ద జలక్ తగలనుంది.
రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న బీసీ వర్గం నాయకుడు. ప్రస్తుతం బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మోపిదేవి ఇక జగన్తో ప్రయాణం కష్టమని డిసైడ్ అయ్యారట. ఉమ్మడి గుంటూరు జిల్లా కూచినపూడి నుంచి కాంగ్రెస్ తరపున 1999, 2004లో ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన నియోజకవర్గాల పునర్విభజన తర్వాత 2009లో రేపల్లెకు షిఫ్ట్ అయి మూడోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వైఎస్ రాజశేఖరరెడ్డి ఆధ్వర్యంలో ఓడరేవులు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల మంత్రిగా కూడా పనిచేశారు. కిరణ్ కుమార్ రెడ్డి సర్కారులో ఎక్సైజ్ మంత్రిగా కొనసాగారు. రాష్ట్ర విభజన తర్వాత వైసీపీలో చేరిన మోపిదేవి 2014-19 ఎన్నికల్లో రేపల్లె నుంచి పోటీ చేసి రెండుసార్లు ఓటమి మూటగట్టుకున్నారు. 2019లో అధికారం చేపట్టిన జగన్ ఆయన్ని ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి కూడా కట్టబెట్టారు. అయితే కొన్ని నెలలకే అంటే 2020లో మోపిదేవి బీసీ లెక్కలతో జగన్ రాజ్యసభకు పంపించారు. ఆయన మొన్నటి ఎన్నికల్లో తిరిగి రేపల్లె టికెట్ ఆశించినప్పటికీ జగన్ ఛాన్స్ ఇవ్వలేదు. అప్పటి నుంచి వైసీపీ కార్యక్రమాలకు ఆయన దూరంగా ఉంటున్నారు. వాస్తవానికి జగన్కు మోపిదేవి అత్యంత సన్నిహితుడన్న పేరుంది. వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా ఆస్తులు కూడబెట్టారని జగన్పై సీబీఐ, ఈడీలు కేసులు నమోదు చేశాయి. వైఎస్ హయాంలో మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రిగా పనిచేసిన మోపిదేవి కూడా జగన్ కేసులో నిందితుడిగా బుక్కయ్యారు. జగన్ అక్రమార్జనకు మోపిదేవి సహకరించారన్న అభియోగాలు నమోదయ్యాయి. కిరణ్ సర్కారులో మంత్రిగా ఉన్నప్పుడే మోపిదేవి కటకటాల పాలయ్యారు. 2013లో చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు జగన్ సమైక్యాంధ్రకు మద్దతుగా దీక్ష నిర్వహించారు. ఆయన దీక్షకు మద్దతుగా అదే జైల్లో ఉన్న మోపిదేవి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అప్పట్లో జగన్ ఉన్న బ్యారక్ దగ్గరకు వెళ్లి సంఘీభావం ప్రకటించినట్లు ప్రచారం జరిగింది. బెయిల్పై విడుదలైనప్పటి నుంచి మోపిదేవి రాజకీయ పయనం జగన్తోనే సాగింది. అలాంటి ఆయన ఇంకా రెండేళ్లు రాజ్యసభ సభ్యత్వం ఉండగానే జగన్కు ఝలక్కివ్వడానికి సిద్ధమవడం వైసీపీ వర్గాల్లో కలకలం రేపుతోంది.
తాజాగా వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పారిశ్రామికవేత్తతో కలిసి హైదరాబాద్లో చంద్రబాబుతో సమావేశమైనట్లు తెలుస్తోంది. టీడీపీలోకి వస్తే మోపిదేవికి ఎమ్మెల్సీ, ఆయన కుమారుడికి రాజకీయ భవిష్యత్తుపైన హామీ లభించినట్లు ప్రచారం జరుగుతోంది. మోపిదేవి కుమారుడికి నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఎమ్మెల్యే సీటు ఇస్తామనే హామీ కూడా దక్కిందంటున్నారు. మొత్తం మీద మోపిదేవి వైసీపీ వీడడం దాదాపు ఖాయమైంది. ఇక జగన్ అక్రమాస్తుల కేసులో మోపిదేవి అప్రూవర్గా మారిపోతే మాజీ ముఖ్యమంత్రికి జైలు కష్టాలు తప్పవన్న టాక్ మొదలైంది.